అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏంటి నా గొంతు ఇలా అయింది అనుకుంటున్నారా? మొన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇంక అక్కడ మాజా తాగిన అనమాట. ఇంకా ఫుల్ జలుబు చేసింది, గొంతు మొత్తం పోయింది. ఇంకా మన బుకర్ చేతలు అట్లే ఉంటాయి కదా, అప్పటికే గొంతు పట్టేసింది లేత బర్రె పెరుగు తాగి. ఇంకా ఇప్పుడైతే మొత్తం వాయిసే రాకుండా అయిపోయింది. ఈరోజు ఇంకొంచెం నార్మల్ అయిపోయింది, నిన్నైతే ఘోరంగా ఉండే. అయితే ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఆఫ్టర్నూన్ లంచ్ చేద్దామని పోతే టమాటా చారు చేసిన. ఉత్తి చారుతో తినాలనిపిస్తలేదు, ఆమ్లెట్ వేసుకుందామని అయితే మా బావ వాళ్ళ షాప్కి పోతున్నా గుడ్డు తెచ్చుకోనిక. నిమ్మలంగా కూర్చున్నావు, ఏదో గుడ్లు అయిపోయిందా అన్నదానం?
ఏం చేయం? గుల్లెనా మేము పోలే బిడ్డ.
ఎందుకు పోతలే?
నిన్న ఇంత పెడితే చెయ్యి పట్టుకోరా తినరా తింటానికి పట్టుకొని వస్తే కొంత పోయినా కొంత పోయినా అంత పుకారు అవుతున్నాయి.
ఓహో, కోడిగుడ్డు అండా అండా
ఆ గిన్నెల కొద్దిగా అవి పెట్టుకపోవచ్చు కానీ ఏ మనం వండుకుంటలేమో పెట్టలేము.
అంతే మరి.
బెండకాయ కూర వండుకున్నా మంచిగా తిన్నా.
రాయి కథ
ఎంత?
ఏడు రూపాయలు.
గుడ్డు గుడ్డు ఎంత అంటే.
ఈ ఆమ్లెట్ వేస్తున్నా అని చెప్పినా కదా, ఎగ్ అయితే తీసుకొచ్చిన. ఇంకా ఇప్పుడు నేను ఆమ్లెట్ ఎట్లా వేస్తా అంటే, మీరు కూడా ఇలానే వేస్తారా ఆమ్లెట్? నేనైతే ఎప్పుడు ఇట్లానే వేస్తా, చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా బ్రేక్ చేసేసిన. ఇలా బ్రేక్ చేసి గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే ఎక్కువ కదా, కొంచెం వేసిన. అలాగే ధనియా పౌడర్. ఫస్ట్ సారి వేస్తే సాటిస్ఫాక్షన్ అనిపించదు, సెకండ్ టైం కొంచెం అన్న వేస్తాం కదా, సో ధనియా పౌడర్. అండ్ అలాగే ఇప్పుడు ఒక చిన్న సైజ్ నిమ్మకాయ, అదే సారీ ఉల్లిగడ్డ తీసుకొని అయితే గప్చుప్ బండి దగ్గర కట్ చేస్తారు కదా చిన్న చిన్నగా, ఇప్పుడు అలా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయనైతే ఇలా చిన్న చిన్నగా తరుముకోవాలి. ఇప్పుడు ఇవి వేసేసిన. అండ్ ఫైనల్గా ఇప్పుడు మనకైతే కలిపే ప్రోగ్రామ్ పెట్టిరనమాట. ఇప్పుడు ఇలా మనం ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలి. సో ఇలా బాగా కలుపుకోవాలి, ఇట్లా రావాలి కన్సిస్టెన్సీ. మొత్తం నీళ్ళ కూడా చూడండి ఇలాగ రావాలన్నమాట. సో మొత్తం ఇలా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని దోశ పేలం పెట్టాలన్నమాట. దోశ పేలం ఎందుకంటే నేను ఎప్పుడు రొట్టె పేలం కన్నా దోశ పేలమే పెడతానమాట. ఎందుకంటే ఈ దోశ పేలం చాలా పల్చగా వస్తుంది, ఆమ్లెట్ అనేది పెద్దగా వస్తుంది పెద్దగా వస్తుంది మనకి. ఇప్పుడు ఆయిల్ పోసిన తర్వాత ఇలా పేలం చుట్టూ ఇంకొక ఆనియన్ అయితే ఇలా కట్ చేస్తాను. ఇలా మంచిగా రాసుకోవాలన్నమాట, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఆమ్లెట్ అనేది మంచిగా వస్తుంది. సో ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత అయితే మనము కలుపుకున్న మిశ్రమాన్ని అయితే పోసేసుకోవాలి. చిన్న చిన్న ఆమ్లెట్ అయిపోతుంది. మా దోశ పెనానికి పట్టుకునే కాడలేదు, ఇంకా అది అటు ఇటు అయిపోయింది, పట్టుకొని తిప్పుదామన్నా. సో షేప్ అవుట్ అయిపోయింది నా ఆమ్లెట్. ఎలాగో అలా మనం నోట్లోకైనా తుంచుకోనే కదా తినేది, సో ఎట్లా వస్తే ప్రాబ్లం లేదు, అప్పలాగా వస్తుంది అల్లే అనేసి అడ్డదిడ్డంగా షేప్ అవుట్ అయిన ఆమ్లెట్ ఎక్కడా చూస్తుండరు. చిన్నప్పుడు తెలియక ఆమ్లెట్ ఎక్కువ అవుతుందని వాటర్ కలిపేటోళ్ళం మేము, మా అక్క కలిపేది. ఇంకా మా అక్కని చూసి కొన్ని రోజులు నేను కూడా కలిపిన. ఇంకా తర్వాత అర్థమైంది ఆమ్లెట్లో వాటర్ కలపొద్దు అనేసి, ఇంకా అప్పటి నుండి నార్మల్గా వేసుకుంటున్నాను అనమాట. ఇంకా నా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తిప్పేసుకొని మళ్ళీ కాల్చుకోవాలి. ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసినా ఏం ప్రయోజనం ఉండదు కాబట్టి వేసుకొని తినండి మీరు కూడా నాలాగా ఒక ఎగ్గు కొనుక్కొచ్చుకొని, ఓకేనా. మా ఇంట్లో సలాకి ఇరిగిపోయిందనమాట, సో అన్నం గంటతోటే తీస్తున్నా, ఓకేనా. మళ్ళీ తినేటప్పుడు మీకు ఊరిల్లు వస్తట్టు చూపిస్తాను, ఓకేనా. బాయ్ మరి. ఇప్పుడు నేనైతే అన్నం పెట్టుకొచ్చుకున్నా, ఇంకా ఆమ్లెట్ వేయడం కంప్లీట్ అయింది కదా, చూపిస్తాను, షాక్ అవ్వకండి. అన్నం అన్నం సైజ్ కంటే ఆమ్లెట్ సైజ్ పెద్దగా ఉంది కదా, ఏదో ఆమ్లెట్ కోసం అన్నం తెచ్చుకున్నా అంతే. సో అన్నం తినలేదనకుండా ఇంకా చారు అయితే చిన్న గిన్నెలో పోసుకొచ్చుకున్నా, పెద్ద గిన్నె భగవాన్ తెచ్చుకుంటే బాగుండదు కదా అనేసి. ఇంకా వాటర్ గ్లాసులు, ఓకేనా. ఇంకా నా లంచ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. మీరు లంచ్ చేసిరా? మీకు కూడా ఆమ్లెట్ తినాలనిపిస్తుందా? అయితే ఎగ్ తెచ్చుకోండి, ఆమ్లెట్ వేసుకోండి. Bye bye.